ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈ కట్టడాన్ని షాజహాన్ ముంతాజ్ కోసం కట్టించాడు. మగవారు మాత్రమే ఆడవాళ్ల కోసం కట్టడాలు కట్టించారని చాలామంది ఈ తాజ్ మహల్నే ఉదాహరణగా చూపిస్తూ ఉంటారు. మహిళలు కూడా మగవారి కోసం కట్టడాలు కట్టించారని మీకు తెలుసా? అవును, నిజమే. ఆడవాళ్లు కూడా తమ భర్తల జ్ఞాపకార్థం కోసం కట్టడాలను నిర్మించారు. అయితే అవి అంతగా ప్రాచుర్యం పొందలేదు. మొఘల్ చక్రవర్తి హుమాయూన్ చనిపోవడంతో అతని భార్య హమీదా అతని జ్ఞాపకార్థంగా ఓ సమాధిని నిర్మించింది. ఇక రెండవది, నూర్జహాన్ తన తండ్రి జ్ఞాపకార్థం ఇత్మాద్ ఉద్ దౌలహా అనే కట్టడాన్ని నిర్మించింది. పాలరాతితో నిర్మించిన ఈ కట్టడం తాజ్ మహల్ కంటే ముందుగానే నిర్మించారు. ఈ కట్టడం ఆకృతి మాదిరిగానే తాజ్ మహల్ నిర్మించారని చెప్తారు. ఇక మూడవది, సోలంకి రాజు భీమదేవుడి జ్ఞాపకార్థం ఆయన భార్య ఉదయమతి గుజరాత్లోని పటాన్లో 7 అంతస్తుల బావిని నిర్మించింది. రాబీకి వావ్ అనే పేరుగల ఈ బావి అప్పట్లో కొన్ని వేల ఎకరాలకు నీటిని అందించేదని చెప్తారు. దీనిని హెరిటేజ్ కట్టడంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కర్ణాటకలోని విక్రమాదిత్యుడి భార్య లోక మహాదేవి తన భర్త పల్లవుల మీద యుద్ధం గెలిచినందుకు గాను విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించింది. కర్ణాటకలోని మీర్జాన్ కోట, జాన్పూర్లోని లాల్ దర్వాజా మసీదులుగా మహిళలు నిర్మించినవే.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.